డెవలప్మెంట్ చేసాం, ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసాం, కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్ట్ చేసాం. జిల్లాల్లో కలెక్టరేట్లు వచ్చినాయి, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది. ఎక్కడ చూసినా కూడా ఒక అభివృద్ధికి చిరునామాగా తెలంగాణ కొత్త రాష్ట్రం అయినా కూడా నిలబడ్డది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుబడి పెట్టింది, అట్లనే వెల్ఫేర్ మీద కూడా అంతే పెట్టుబడి పెట్టింది. కరోనా సమయంలో మొత్తం ఆదాయం ప్రభుత్వం కోల్పోయినా కూడా ఎక్కడ పెన్షన్లు ఆగలేదు, రైతు బంధు ఆగలేదు, మంత్రులు తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీల జీతాలు ఆగినాయి కానీ ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాలు ఆగలేవు, నడిచినాయి. ఆ కరోనా ఎఫెక్ట్ 2-3 సంవత్సరాల ఎఫెక్ట్, కరోనా ఎఫెక్ట్ వల్ల కొన్ని అవాంతరాలు ఎదురైనా మనం మన రాష్ట్రం యొక్క ప్రతిష్టను కాపాడే విధంగా కేసీఆర్ గారి పరిపాలన సాగింది. సరే, దురదృష్టం మనం ఈ రాష్ట్రానికి ఒక ఏమంటారు దాన్ని, చెడుగాలి వీసి ఆ చెడుగాలిలో ప్రజలకు తీవ్రమైన నష్టం జరిగింది. ఇప్పుడు ప్రజలందరూ మళ్ళీ మళ్ళీ ఆలోచన చేస్తా ఉన్నారు, ఇప్పుడు రైతాంగం ఇదంతా కూడా. అయితే ఇంకా ప్రభుత్వానికి 3 ఏళ్ళు ఉంది కాబట్టి ప్రజలు బయటకు వచ్చి మాట్లాడరు. ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళే మాట్లాడతారు. ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ప్రతిపక్షంలో ఉన్న మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ అందరూ మాట్లాడాల్సింది. అది మనం సోషల్ మీడియా ద్వారా కొంత మాట్లాడుతామా లేకపోతే ప్రచార మాధ్యమాల ద్వారా మాట్లాడతామా, ఇవన్నీ కూడా డెఫినెట్ గా రాబోయే రోజుల్లో మంచి కమిటీలు వేసుకొని చేద్దాం. ఒక 2-3 నెలలు అయితే ఆ పనిలో ఉంటాం. 2026 జనవరి తర్వాత ఫిబ్రవరి నుంచి నాకు తెలిసి కమిటీలు ఇంటికి అయ్యి ఏప్రిల్ 27వ తారీఖు నాడు మన పార్టీ 25 సంవత్సరాలు పూర్తయింది. సో దానికి నాకు తెలిసి మంచి పిఎండి జరిగితే ఆ పార్టీ నిర్మాణం కూడా పూర్తయింది, కంప్లీట్ గా పూర్తయింది. డెఫినెట్ గా నాకు మరిన్ని బాధ్యతలు, మరిన్ని మరి రెస్పాన్సిబిలిటీస్ ఇస్తా ఉన్నారు. అటు పక్కన హరీష్ రావు గారు, ఇటు పక్కన కేటీఆర్ గారు, ఇద్దరు కూడా పాప మనమే కనపడతా ఉన్నాం ప్రజలకి ఆల్టర్నేటివ్ గా. ఇవాళ బీజేపీ పార్టీ పూర్తిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బీ టీము వాళ్ళిద్దరు కలిసి మరి పనిచేసుకుంటున్న పరిస్థితి కూడా మనకు కనపడతాం. ఎన్నికలప్పుడు మనం మన మీద దుష్ప్రచారం చేశారు, కానీ అసలు దోస్తులు ఎవరా అంటే వాళ్ళిద్దరే దోస్తులు. మనల్ని మన పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనే ఆలోచన వాళ్ళలోనే ఉండింది. వాళ్ళే మనల్ని నష్టపరచాలని చూశారు. కానీ ప్రజలకు అర్థమైంది, ఇవాళ రూరల్ ఏరియాస్ లో ఎక్కడైతే మనం బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగిందో ఆ రూరల్ ఏరియాస్ అన్ని కూడా పాత జిల్లాలు ఖమ్మం, నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్, తర్వాత ఈ చుట్టుపక్కల.